ఈ సినిమాని నువ్వు ప్రమోట్ చేయలేదనుకో, నిన్ను కొడతాను నేను. <laughs> Because ఒక అద్భుతమైన సినిమా దొరకడం అన్నదండి ఒక యాక్టర్ కెరియర్లో చాలా తక్కువ అండి. సక్సెస్ చేయడం 10% 15% ఉంటుంది. నేను ఎప్పుడు చెప్తుంటాను, ఒక డెజర్ట్లో, ఒక ఎడారిలో మనం అలా దాహం దాహం అని వెళ్తున్నప్పుడు ఒక వాటర్ బాటిల్ దొరుకుద్ది. ఆ వాటర్ బాటిల్ దొరికినప్పుడు that is a hit cinema అండి. అప్పుడప్పుడు దొరుకుద్ది, అప్పుడప్పుడు అవకాశం దొరుకుద్ది. అలాంటి అవకాశం నాకు తెలిసి వరుణ్ సందేశ్ nindha అనే సినిమా ద్వారా వచ్చింది. ఈ సినిమాని మీరందరూ ప్రమోట్ చేయాలి. నేను ప్రమోట్ చేస్తున్నాను. ఈరోజు వచ్చింది అందుకే, because it is a film which is made with high production values, high quality. నేను చూసినప్పుడు నా కళ్ళకి it felt on par with world cinema. And ఒక what next అని ఒక చిన్న క్యూరియాసిటీ ఉన్న సినిమా. ఇప్పటికీ నాకు తెలియదు, కొన్ని సినిమాలు చూస్తే క్లైమాక్స్ తెలిసిపోద్ది, ఈ సినిమా క్లైమాక్స్ నాకు తెలియదు. <laughs> ఓకే, సో మీరందరూ థియేటర్కి రావాలి June 21st. Guys, you have to come, encourage us and you have to watch the film. తర్వాత ప్రభాస్ భాయ్ సినిమా కూడా ఉంది <laughs> తర్వాత, కానీ ఫస్ట్ June 21st మాత్రం ఏ సినిమా లేదు, వరుణ్ సందేశ్ సినిమా ఒకటే ఉంది. గైస్, మీరు రావాలి, సినిమా చూడాలి. I'm gonna be there. We'll all watch the first day morning show. ఓకేనా? కలిసి వద్దాం. And this is gonna be the rise of Varun Sandesh. Thank you so much guys, thank you so much. I wish everybody the best of luck and all the actresses and also Vithika garu, Vithika garu.
Swayambhu, okay okay.
Swayambhu update, 5,000 గ్రాఫిక్ షాట్స్ ఉన్నాయి, అవి మీరు చేస్తే <laughs> చేద్దాం. But I want say the one of the loveliest couples I ever seen, Varun Sandesh and Vithika. I just bless them. I wish వాళ్ళు ఎప్పుడు కలకాలం ఇలాగే హ్యాపీగా ఉండాలి. అండ్ ఇంకొక చిన్న బేబీ కూడా మాకు ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాం. <laughs> నాకు ఇప్పుడే పుట్టాడు ఒకడు, <laughs> వాడి పేరు ధీరా సిద్ధార్థ. ఇప్పుడు పేరు ఎప్పుడు చెప్పలేదు, ధీరా సిద్ధార్థ. అండ్ అలాగే Varun, you have to, okay, thank you brother, thank you so much, thank you so much.
Thank you so much for coming. Thank you, thank you.
So firstly congratulations దానికి ధీరా సిద్ధార్థ్కి. అండ్ నిఖిల్, మాకు ఒక్క చిన్న ప్రశ్న ఏంటి అంటే, మేము ప్రమోషన్లో భాగంగా అందరినీ అడుగుతున్నాము, మిమ్మల్ని కూడా అడుగుతున్నాము. మీ nindha, మీ జీవితంలో మీరు పడిన nindha ఏమిటి?
ఫోన్లు ఎత్తరంట
ఎవరివి?
ఎవరివా? ఇదేమిటి?
నా మీద నిందండి. సి అంటే ఇప్పుడు
నీ మీద చాలా ఉంటాయి కదా. కాదు, నిఖిల్ మీద చాలా నిందలు ఉంటాయి కదా అప్పటి నుంచి ఇప్పటి వరకు.
నేను స్టార్ట్ చేయనా?
వద్దు.
సో బేసిక్లీ నిందలు ఫ్రెండ్స్ మాట్లాడుకోకూడదండి.
అది ఇది కరెక్ట్.
ఎగ్జాక్ట్లీ. సో ఏం లేదండి, ఏం లేదు, ఏం లేదు.
చిన్నప్పుడు నింద, టీచర్ నింద, స్టూడెంట్ నింద, ప్రేమ కథ నింద, వైఫ్ నింద, ఇందాక వాళ్ళిద్దరు ఒకళ్ళ మీద ఒకళ్ళు నిందలు వేసుకున్నారు.
వద్దండి ప్లీజ్. ఈరోజు we're in a positive atmosphere. Let us hope Nindha is gonna be the biggest blockbuster of this year.
Exactly.
All the best Nindha team. We're gonna rock. 21st మీరు అందరు టికెట్స్ బుక్ చేసుకోవాలి. I'm booking my tickets. It's all rock. Thank you.
Thank you, thank you Nikhil, thank you so much and congratulations. Family life and professional life ఇలానే సూపర్ హిట్గా, బంపర్ హిట్గా వెళ్తూనే ఉండాలి ముందుకని మనస్ఫూర్తిగా కోరుకున్నాము. అండ్ అలాగే హ్యాపీ డేస్, ఇందాక రాజేష్ గారు చెప్పినట్టు మనకు కూడా హ్యాపీ డేస్ వచ్చేసాయని, డెఫినెట్గా హ్యాపీ డేస్ మళ్ళీ ఇలానే కొనసాగుతూనే ఉండాలని కోరుకుంటున్నాము. And thank you so much team అందరికీ, specially Nikhil, thank you so much ఈ టైంలో ఇక్కడికి వచ్చి మీ సపోర్ట్ అందించినందుకు. రేపటి నుంచి నాది మొత్తం ఇదే వర్క్, నేను దీన్నే ప్రమోట్ చేస్తాను అని చెప్పడం చాలా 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 బాగా అనిపించింది. అండ్ ప్లీజ్ మీరు కూడా do support, ఎందుకంటే ఒక మంచి సినిమా వచ్చినప్పుడు ప్రేక్షకులు అండ్ అలాగే సినిమా లవర్స్ ఇచ్చే సపోర్ట్ అనేది చాలా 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 ఇంకా ఉపయోగపడుతుంది. Especially media, I request Nindha.
Hi, this is Dimple Hayati. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, నేను మీ రవివర్మ. సబ్స్క్రైబ్ చేయండి IndiaGlitz Telugu.
Hi, this is Adi Sai Kumar. Subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Srinivas Vadlamani, Telugu character artist. Please subscribe IndiaGlitz Telugu.